ఓం నమః శివాయ, శ్రీమాత్రే నమః. మిత్రులకి, శ్రేయోభిలాషులకి, అలాగే నన్ను ఇంతగా ఆదరిస్తున్న యూట్యూబ్ ప్రేక్షకులందరికీ కూడా పేరు పేరు ధన్యవాదాలు. మిత్రులారా, మీ అందరికీ కూడా ఆ పరాదేవత ఎల్లవెల్లలా మీతో ఉండి మీ మనోవాంఛ నెరవేర్చాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఈరోజు మనం గృహ వైద్యంలో మన పెద్దలు మనకిచ్చిన ఒక అద్భుతమైన ఉపాయం తెలుసుకుందాం. ఎవరికైతే ఎముకలు బలహీనతగా ఉంటాయో, అంటే ఇప్పుడు మనందరం కూడా లాక్డౌన్లో చాలామంది రెస్ట్ తీసుకున్నాం. కానీ మనలో ఉన్న కొంతమందికి పనిలో ఉన్నప్పుడు తెలియని రోగాలు ఖాళీగా కూర్చున్నప్పుడు చాలామందికి ఇబ్బంది పెట్టాయి. వాటిల్లో ఒక వయసు పెరిగిన తర్వాత వచ్చే సమస్య ఎముకల బలహీనత. కానీ కర్మ కొద్దీ ఇప్పుడు చిన్నపిల్లల్లో కూడా ఆ బలహీనత కనిపిస్తుంది. ఎందువల్లంటే ఆహారంలో తీసుకునే ఆహారంలో ఆ సత్తువు తగ్గిపోవడం, ఆ పదార్థాలు మనం ఆహారంగా తీసుకోకపోవడం, మెడిసిన్గా వాడటం. ఈరోజు ఉపాయం ఎముకల బలహీనత గురించి, అలాగే ముసలితనం, ఏజింగ్. చాలామంది చిన్న ఏజ్లోనే ముసలివారుగా మారిపోతున్నారు, అంత బలహీనంగా ఉంటున్నారు. నీరసం, రక్తహీనత, అలాగే కాల్షియం లోపం, మనం వీటికి మెడిసిన్ వాడుతూ ఉంటాం. వాటి నుంచి బయటపడటానికి మన పెద్దలు చెప్పిన అద్భుతమైన గృహ వైద్యంలో ఒక ఉపాయం తెలియచేస్తాను. 100కు 100% ఫలితాన్ని ఇచ్చే అద్భుతమైన ఉపాయం. మన పెద్దలు దీన్ని ఎలా మనకి అంటే ఆహారపు అలవాట్లు ఎలా చేశారో కూడా మీకు తెలియచేస్తాను. మన సనాతన ధర్మంలో ఆచారాల్లో కొన్ని సందర్భాల్లో పండగలు, అలాగే కొన్ని పర్వదినాల్లో కొన్ని పదార్థాలను మనం వాడేవాళ్ళం. అవి ఎందుకు వాడదాం మనకు తెలియదు, కానీ ఆ సమయంలో ఆ పదార్థాన్ని ప్రసాదంగా పెట్టాలి, తీసుకోవాలని చెప్తారు. ఎందుకంటే మన పెద్దలు మన గురించి ముందే ఊహించినట్టున్నారు, మన బతుకులు ఎలా ఉంటాయనేది. వారు ముందే గమనించి మనకి ఏం కావాలో చాలా క్లియర్గా అన్నీ కూడా ఆహారం అంటే మనం తీసుకునే ఆహారపు అలవాట్లో పెట్టారు, జీవన విధానంలో భాగం చేశారు. మన పెద్దలు గొర్రెల్లాగా ఎప్పుడూ కూడా ఫాలో అయ్యేవారు కాదు. వారు ప్రతిదాన్ని కూడా సత్యశోధన అంటే పరిశోధన చేసి దాని యొక్క గుణగుణాన్ని మనకు అందించడం జరిగింది. మనకి ఎవరో చెప్పారు కదా అని చేయటం కాదు, ప్రతి దానిలో కూడా ఇంట్లో ఉన్న మన తల్లి మనకి పెట్టే ప్రతి ఆహారంలో కూడా ఆ కొలతల్ని వేసి పెట్టేవారు. కొంతమంది వంట అనగానే కొంతమంది భయం వేస్తుంది. అసలు వంట అంటే మన జీవితాన్ని మనం ఆరోగ్యంగా ఉండడానికి, కలకాలం జీవించి ఉండడానికి ఆ మహాతల్లి మనకి మన ఇంట్లో. అందుకనే అమ్మని మనం ఎంత గొప్పగా చూస్తామంటే అమ్మకు ఇచ్చిన విలువ మనం దేనికి ఇవ్వం. ఎందుకంటే అమ్మ మనకి తన ప్రేమతో పాటు ప్రతి పదార్థాన్ని ఎంత పెడితే పిల్లలు బాగుంటారో అలా వండి పెట్టేది కాబట్టి అమ్మకంత విలువిస్తాం. ఈరోజు ఉపాయంలో మనం ఎముకలు బలంగా ఉండడానికి, అలాగే అలసట నీరసం తగ్గడానికి, అలాగే రక్తహీనత, కాల్షియం లోపం ఇలాంటివన్నీ తగ్గడానికి మీకు ప్రతిరోజు ఇప్పుడు ఏదైతే కనిపిస్తున్న పదార్థాలు, ఆ పదార్థాలు నేను చెప్తాను. మీకు విటమిన్ ట్యాబ్లెట్లు, కాల్షియం ట్యాబ్లెట్లు ఇలాంటి తీసుకోవాల్సిన అవసరం రాకుండానే మన ఇంట్లో మనం తక్కువ ఖర్చుతో చేసుకోవచ్చు.
ఎలా తయారు చేసుకోవాలో చెప్తాను, దీన్ని తయారు చేసుకుని ఎలా వాడాలో చెప్తాను, దాంట్లో ఉండే లోపాలు అలాగే సుగుణాలు అంటే మంచి ఏంటో కూడా మీకు చెప్తాను. స్కిప్ చేయకుండా పూర్తిగా చూడండి. అలాగే మీకు ఈ వీడియో నచ్చినట్లు లైక్ చేయండి, నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, పక్కనే ఉన్న గంట సింబల్ని యాక్టివేట్ చేసుకోండి, 10 మంది మిత్రులకు షేర్ చేయండి. ఇలాంటి గృహవైద్యం వీడియోలు చాలా చేయడం జరిగింది. అలాగే జ్యోతిష్యము, తంత్రము, మంత్రము, యంత్రము, మొక్కల గురించి, ayurvedam గురించి చాలా చెప్పాను, వీడియోస్లో ఉన్నాయి. వీడియోని పూర్తిగా చూడ ప్రయత్నం చేయండి. ఆ పదార్థాన్ని ఎలా వాడాలో, ఏ విధంగా వాడాలో మీకు అర్థమవుతుంది. అర్థం కాకపోతే చేయమాకండి, అర్థమైతే చేయండి. నేను చాలామందికి పాత మిత్రులందరికీ కూడా ఇప్పుడు కూడా చాలామంది చెప్తున్నాను, రాబోయే రోజుల్లో నెంబర్ ఇస్తాను, ఖచ్చితంగా పండగ లోపే ఇస్తాను. అలాగే నేను మీ అందరికీ కూడా సమస్యలకి సమాధానాలు కూడా ఒక్కొక్కటి వన్ బై వన్ ఇచ్చుకుంటూ వస్తున్నాను. అలాగే మన ఛానల్లో ఉన్న మ్యాక్సిమం ఉన్న వీడియోలన్నీ కూడా మీ అందరికీ కూడా అందుబాటులోకి తీసుకురావడానికి ప్రయత్నం చేస్తున్నాను. ప్లేలిస్ట్ ఒకటి క్రియేట్ చేశాను, దానిలో మీరు వెళ్తే మొత్తం 1 by 1 1 by 1 900 వీడియోలు ఉన్నాయి, అన్నీ వస్తాయి. ముందు ముందు ayurvedam, జ్యోతిష్యము, తంత్రము అన్ని రకాలుగా ఎన్నో వేల వీడియోలు మీ ముందుకు తీసుకొస్తాను. ఖచ్చితంగా మీకు ప్రామిస్ చేస్తున్నాను. మన ఋషులు చెప్పిన ధర్మంలో, మన పెద్దలు చెప్పిన దానిలో మనకి సామాన్యులకి ఏదైతే ఉపయోగపడుతుందో ప్రతిదీ చెప్పడానికి ఆ పరాదేవత అనుగ్రహంతో మీ ముందుకి రాబోయే రోజుల్లో ఖచ్చితంగా వస్తాను, కలుస్తాను, మీ అందరికీ చెప్తాను. ఇప్పుడు మనం సబ్జెక్టులోకి వెళ్దాం. మనం చేయవలసిందల్లా ఏం లేదు. నువ్వులు, తెల్ల నువ్వులు 2 స్పూన్లు తీసుకోవాలి. అలాగే గసగసాలు, మనం వీటిని మసాలాలకు వాడుతూ ఉంటాం. అలాగే మనకి బాదం పప్పు, అలాగే బెల్లం కానీ పటికి బెల్లం కానీ ఉపాయానికి కావాలి. మీరు ఏం చేస్తారంటే 2 స్పూన్లు గసగసాలు, 2 స్పూన్లు ఆవాలు, అలాగే ఒక 8-10 బాదం పప్పులు తీసుకోండి. అలాగే ఒమేగా అంటే మనకి మామూలుగా సైంట్ ప్రకారం చెప్పాలంటే ఒమేగా ఫ్యాట్ అంటాం, ఒమేగా 3 ఫ్యాట్స్, ఈ యాసిడ్స్ ఉంటాయి. ఒమేగా 3 ఫ్యాటీ యాసిడ్స్ అంటారు వీటిని. ఇవి ఈ పదార్థాలన్నింటిలోనూ ఉంటాయి. అలాగే ఫైబర్ ఉంటుంది. నువ్వుల్లో కొలెస్ట్రాల్ తగ్గించే శక్తి ఉంటుంది మనకు. అందుకని పండగలప్పుడు, సంక్రాంతి పండుగ వచ్చిందంటే తెలంగాణలో సకినాలు చేస్తారు, ఆంధ్రాలో అరిసెలు ఇలాంటివి చేస్తారు, వాటిలో కూడా నువ్వులు వాడతారు. అలాగే ఇవి తినడం వల్ల ఎముకలు బలం ఏర్పడుతుంది, అలాగే కాల్షియం అధికంగా వస్తుంది. బాదం తినడం వల్ల మన కళ్ళకి చాలా మంచిది. ఎందుకంటే బాదంలో విటమిన్ డి ఉంటుంది, ఫైబర్ ఉంటుంది, కాల్షియం ఉంటుంది. గసగసాలు, నువ్వులు, బాదం ఈ మూడు కూడా కలిపి పౌడర్ చేసుకోవాలి. అంటే మీరు ఇది ఒక 50 గ్రాములు, ఇది ఒక 50 గ్రాములు, అలాగే బాదాములు ఒక 20 ఇలా తీసుకొని మూడు కలిపి తీసుకోవచ్చు. లేదంటే కొద్దిగా కావాలనుకుంటే 2 స్పూన్లు అవి, 2 స్పూన్లు 10 బాదం పప్పులు తీసుకోవచ్చు. ఎందుకంటే కొంచెం బాదం ఖర్చు కాస్ట్లీగానే ఉంటుంది కాబట్టి.
చక్కగా మూడింటిని పౌడర్ చేసుకోండి. పౌడర్ చేసుకున్న డబ్బాలో వేసుకోండి. పిల్లలు అనుకోండి, పిల్లలకి ప్రతిరోజు కూడా ఒక గ్లాస్ పాలలో, ఇప్పుడు ఇన్ని పాలు తీసుకున్నాం అనుకోండి, చక్కగా ఒక స్పూన్ పౌడర్ వేసి కలిపి కొంచెం మరగబెట్టండి. మరగబెట్టి దాంట్లో పటికీ బెల్లం కానీ బెల్లం కానీ వాడండి, పంచదార వాడవద్దు. ఈ రెండిట్లో ఏదో ఒకటి కొంచెం వేసి వాళ్ళకి పట్టించండి. ఒకవేళ మాకు పిల్లలు పాలు తాగరండి అనేవారు వేడి నీళ్ళతో ఇవ్వవచ్చు. అలాగే పెద్దవాళ్ళైతే రెండు స్పూన్లు వేసుకోండి పౌడర్ని, పాలతో తీసుకోవచ్చు. పాలు తాగని వారు ఈ మిశ్రమాన్ని చక్కగా డైరెక్ట్గా కూడా నోట్లో వేసుకోవచ్చు, అంటే డైరెక్ట్గా కూడా తినవచ్చు. పిల్లలంటే తినడానికి కొంచెం ఇబ్బంది పడడానికి అవకాశం ఉంటుంది కాబట్టి కలిపిమని చెప్పాను. లేని పక్షంలో వారు కూడా డైరెక్ట్గా తినే అవకాశం ఉంటే బెల్లంతో కలిపి ఇవ్వచ్చు, ఇబ్బంది లేదు. తర్వాత మీకు ఒకవేళ పెద్దవారికి పాలు తాగే అలవాటు లేకపోతే ఒక గోరువెచ్చని ఒక గ్లాస్ నీరు తీసుకోండి, పౌడర్ తినండి, నోట్లో వేసుకోండి, తర్వాత నీళ్ళు తాగండి, గోరువెచ్చని నీళ్ళు తాగండి. ఇలా మీరు రాత్రిపూట పడుకునే ముందు కనుక చేసినట్లయితే ఆడవారైనా మగవారైనా చక్కగా పాలతో కలిపి తీసుకుంటే ఎవరికైతే నిద్ర పట్టడం లేదు, అలాగే విపరీతమైన అలసట ఉంటుందో వారికి చక్కగా ఎముకలు బలంగా తయారవుతాయి. కాల్షియం లోపం వల్ల ఇబ్బంది పడుతున్న వారికి ఆ ఇబ్బంది రాదు. అందులో అక్క చెల్లెళ్ళు మేను ఆడవారు తీసుకోవాలి. ఆరోగ్యం పట్ల పెద్దగా పట్టించుకోరు, ఇప్పుడున్న కాలంలో మరీ ఎక్కువైంది. అలాగే మగవారు కూడా 30 సంవత్సరాలు దాటిన తర్వాత ఆరోగ్యం పట్ల శ్రద్ధ తగ్గిపోయింది. అందుకనే మనకి ఎముకలు బలహీనత రావడం జరిగింది. కాబట్టి మన పెద్దలు చూడండి, ముసలి వాళ్ళు చూడండి, వారు 90 ఏళ్ళు వచ్చినా సరే గట్టిగా ఉంటారు. ఈ పదార్థాన్ని మీరు వాడితే 90 సంవత్సరాలు వచ్చినా మీకు ముసలితనం కనిపించదు. మీ శరీరంలో ఆ సత్తు ఉంటుంది. శారీరకంగాను మానసికంగా కూడా దృఢంగా ఉంటారు. మీరు అలసట నీరసం అనేది ఎవరికైతే ఎక్కువగా ఉంటుందో వారు కూడా తీసుకోవచ్చు. మంచి నిద్ర కూడా వస్తుంది ఇది వాడడం వల్ల. రక్తహీనతతో బాధపడే వాళ్ళు ఎవరైతే ఉన్నారో వాళ్ళు రక్తహీనత నుంచి కూడా బయటపడతారు. మనకి ఈ పదార్థాల్లో నువ్వుల్లోనూ గసగసాలు, అలాగే బాదాము, ఇవి మనం మామూలుగా పౌడర్ చేసుకుని రోజు వాడుకుంటే మీరు 10-15 రోజుల్లోనే మార్పును చూస్తారు. గురువుగారు ఎక్కువ ఖర్చు అవుతాయేమో గురువుగారు అనేవాళ్ళు ఉంటారు. ఇది మామూలుగా కూడా డైరెక్ట్గా కూడా తీసుకోవచ్చు. పాలు తాగలేమనుకునేవారు డైరెక్ట్గా కూడా తీసుకోవచ్చు. బెల్లం కూడా మీరు తెల్ల బెల్లం కాకుండా నల్ల బెల్లం దొరుకుతుంది, ఒరిజినల్ది, అది వాడండి. అది దొరకకపోతే కండ చక్కెర, మామూలుగా పటికీ బెల్లం ఇది వాడండి. మనుబోధ అంటారు తెలంగాణ ప్రాంతంలో, దీన్ని మీ ప్రాంతంలో ఏమంటారో చెప్పచ్చు. అంటే రాయలసీమ ప్రాంతంలో ఏం పిలుస్తారో నాకు తెలియదు. అంటే కోస్తాలోను అలాగే మన తెలంగాణలో పాయింట్ ఆఫ్ వ్యూ తెలుసు దీన్ని. అలాగే నువ్వులు, తెల్ల నువ్వులు ఇవి తీసుకోండి. నల్ల నువ్వులు కూడా వాడుకోవచ్చు అంటే మనం అంతకుముందు వీడియోలో కూడా చెప్పాం.
నువ్వుల నూనెతో శరీరానికి వారానికి ఒకసారి రాచుకొని తైలమర్దన చేసుకొని కనుక స్నానం చేసినట్లయితే శరీరంలో గ్లో వస్తుంది. ఇలాంటి విషయాలు చాలా అంతకుముందు వీడియోలో చెప్పాం. గసగసాలు చాలా వరకు ఏంటంటే ఇవి మత్తు పదార్థంగా చెప్తారు. గసగసాల మసాలాలో వాడుతూ ఉంటాం. ఇది మోతాదు మించితే మత్తు వస్తుంది. అందుకనే దీన్ని కొన్ని ప్రాంతాల్లో నిషేధించడం కూడా జరిగింది. అలాగే బాదం పప్పుల పాయింట్ ఆఫ్ వ్యూలో పొట్టు కూడా పొట్టు తీయాల్సిన అవసరం లేదు, యాజ్ టీజ్గా మనం వాడుకోవచ్చు. ఇది వాడి చూడండి, మీరు మళ్ళీ నాకు చెప్తారు. ఇలాంటి విషయాలు మన పెద్దలు ఎన్నో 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 చెప్పారు. మనం చాలా అదృష్టవంతులం. కాకపోతే ఏంటంటే దురదృష్టం ఏంటంటే ఇప్పుడు మనం చదువుకుంటున్న చదువులో వీటి మీద పెద్దగా మనకి ఫోకస్ లేదు. దృష్టిని మనం కేంద్రీకరించలేకపోతున్నాము. లేనిపోని విషయాలను గొర్రెల్లా ఫాలో అవటం, గొర్రెల్ని ఫాలో అవటం ఎక్కువైపోయింది మనకి ఈ మధ్యకాలంలో. అంటే ఎవరో ఏదో చెప్తారు, మామూలుగా ayurvedam పాయింట్ పక్కన పెట్టి ఇంగ్లీష్ మందులను వాడటం బాగా ఎక్కువైపోయింది. ayurvedam ఈ రోజున మనం ఇంత పాండమిక్ టైంలో కూడా మన జీవన విధానం ఏదైతే మన పోపుల డబ్బానే మనందరినీ కూడా కాపాడిందని చెప్పవచ్చు. ఎందుకంటే హ్యూమిడిటీ లెవెల్స్ ఈ పోపుల డబ్బాలోనే చాలా ఉంటాయి. మసాలా దినుసులు ఏదైతే ఉన్నాయో దాంట్లో చాలా అద్భుతమైన శక్తులు ఉన్నాయి. మనం వేపాకు వాడతాము, మిరియాలు వాడతాం, పసుపు వాడతాం. పసుపు లేనిదే మన జీవితం లేదు. కాబట్టి ఎన్నో వేల రోగాలకి పసుపు ముందుగా వాడతారు. క్యాన్సర్కి ఆ ట్యూబులు వేసుకుని క్యాన్సర్కి ముందుగా పసుపునే వాడుతూ ఉంటాం. కాబట్టి మన ఆయుర్వేదాన్ని అలాగే మన సనాతులు మన పెద్దవాళ్ళు చెప్పిన దాన్ని మనం గౌరవంగా పరిపూర్ణ నమ్మకంతో పాటిద్దాం. ఖచ్చితంగా ఆ ధర్మం మనల్ని కాపాడుతుంది. ఓకే మిత్రులారా, మీకు ఈ వీడియో నచ్చినట్టు లైక్ చేయండి, నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, పక్కనే ఉన్న గంట సింబల్ యాక్టివేట్ చేసుకోండి, 10 మంది మిత్రులకు షేర్ చేయండి. ఓం నమః శివాయ, శ్రీమాత్రే నమః.